రేపు కడపలో జరగబోయే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల్లో జరగబోయే మహానాడులో ఆ సమస్యలన్నీ డిస్కస్ చేసి ఆ ప్రతిపాదనలన్నింటికి అటు కార్యకర్తలకు సంబంధించిన పార్టీకి సంబంధించినవి కానీ లేదా ప్రజా సమస్యలు కానీ వీటిని ప్రస్తావించి కొన్ని నిర్ణయాలు చేసి ప్రభుత్వానికి పంపాల్సిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించి అవి సాల్వ్ అయ్యేటట్టుగా, అదేవిధంగా పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలకి వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా వాళ్ళకి ఏమేం చేయాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి రెండు వేల ఇరవై నాలుగులో కంటెస్ట్ చేయటం, గత ప్రభుత్వానికి గత పార్టీని కేవలం పదకొండు సీట్లకే పరిమితి చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలనేది కూడా ఆ తీర్మానంలో చేయబోతున్నారు. ఈ విధంగా ఈ మహానాడు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో జరుగుతుంది. దానికి అందరూ కూడా హాజరు కావాలని తెలియజేస్తూ, ఈరోజు అధికారం వచ్చిందంటే గత ప్రభుత్వం అనేక మందిని అనేక రకాలుగా వేధించింది. కొందరిని జైళ్ళలో పెట్టింది, కొందరి మీద అనేక కేసులు పెట్టారు, వాళ్ళ ఇళ్ళను ధ్వంసం చేశారు, బెదిరించారు, లాక్కున్నారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఇలా గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకే ప్రజలు బుద్ధి చెప్పి తరివేశారు. అందుకనే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏది చేసినా ప్రజా పరిపాలన, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈరోజు అటు సంక్షేమము, అభివృద్ధి రెండింటిని రెండు కళ్ళుగా చూసి ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. ప్రభుత్వం వస్తే పెన్షన్స్ నాలుగు వేలు చేస్తామన్నారు, రాగానే నాలుగు వేలు చేశారు. అంతేకాకుండా అరియర్స్ మొదటి నెలలో మొత్తం ఏడు వేలు ఇచ్చారు. డబ్బులుండి కాదు, డబ్బులు లేవు. ఈ పెన్షన్స్ సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అవుతుంది. అంతేకాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఆ రోజు ఎన్టీ రామారావు కూడు గుడ్డ నీడ అనే నిదానం స్టార్ట్ చేస్తే కూడు ప్రతి ఒక్కరికి చక్కని తిండి ఉండాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్స్ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ని కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం పెట్టేటట్టుగా చేస్తే దాన్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు.
కానీ ప్రభుత్వం రాగానే వాటన్నిటినీ మరలా ప్రారంభిస్తామని ప్రభుత్వం రాగానే ప్రారంభించాం. డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా ప్రజలుగా మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు వాటన్నింటి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టిన తల్లికి వందనం కార్యక్రమం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని మాట చెప్పడం జరిగింది.